మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. యేసుక్రీస్తు ప్రభువారు అనగా దేవుడు ఈ సృష్టిని యావత్తు నోటి మాట చేత కలుగజేసి ఉన్నాడు. వాటిలో ఆరో దినమున ఆయన తన మాటను పలకగా అన్ని రకములైన జంతువులు కలిగెను. వాటిలో కొన్ని వ్యవసాయ జంతువులు, కొన్ని నేలపైన ప్రాకు జంతువులు, మరికొన్ని అడవి జంతువులు. ఇవన్నీ కూడా పెద్దవి చిన్నవన్నీ కూడా ఆయన నోటి మాట ద్వారా ఆయన చెప్పినట్లు జరిగి ఉన్నాయి. వీటిని ఆయన చూచినప్పుడు అది మంచిదని దేవుడు తలంచి ఉన్నాడు.
ఏంది ఫోన్ ఇది?